హాయ్ అండి, welcome back to my channel Siri Talks 365. నేను మొన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా బుల్లయ్య కాలేజ్ దగ్గరున్న శివాలయంకి అయితే వెళ్ళాము. ఫస్ట్ టైం నేను ఆకాశ దీపం వదిలాను అనమాట. అక్కడ పంతులు గారు పసుపుతో వినాయకుని చేపించి కుంకుమ పూజ, వినాయక పూజ చేపించారండి. కొన్ని కొన్ని విషయాలు నాకు తెలియలేదు. అక్కడున్న ఆంటీ వాళ్ళు కానీ పంతులు గారు కానీ నాకు చాలా హెల్ప్ చేశారు. నేను పంతులు గారిని అడిగాను, ఆకాశ దీపం ఎందుకు వదులుతారండి అని. ఆకాశ దీపం వదలడం వల్ల మన నక్షత్రాలతో సమానం అంటండి మనం వదిలిన ఆకాశ దీపం. ఆకాశ దీపం మీద అక్షింతలు వేసి స్వామివారిని చూసి మనసులో కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంట నాకు పంతులు గారు చెప్పారు. మీకు ఎవరికైనా ఇంకేమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. చాలా బాగా అనిపించిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.